నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో అధికారులు గ్రామ ప్రజలతో మమేకమై గ్రామ అభివృద్ధి సంక్షేమ పథకాలపైన ప్రత్యేకంగా గ్రామసభ నిర్వహించి అభివృద్ధి పనులు, ప్రభుత్వ సంక్షేమ పథకాలపై సమీక్ష సమావేశం నిర్వహించిన అదనపు కలెక్టర్ కొండారెడ్డిపల్లి ప్రత్యేక అధికారి దేవసహాయంతో కలిసి నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కొండారెడ్డిపల్లిలో చేపట్టిన అభివృద్ధి పనులను కలెక్టర్ స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి సంబంధిత శాఖల అధికారులతో సమావేశమయ్యారు. అభివృద్ధి పనుల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యంగా రోడ్ల విస్తరణ, underground drainage, central lighting, Mission Bhagiratha pipeline పనులను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు వంటి కీలకమైన సంక్షేమ పథకాలను ప్రజలకు అందించేందుకు జిల్లా యంత్రాంగం ప్రత్యేకంగా కృషి చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు.
రాబోయే రాబోయే లోపల ఇంకా వేరే రకాల
కలెక్టర్ గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పురోగతిని తెలుసుకున్నారు.
వాళ్ళందరికీ కూడా ఇది చేద్దాం.
గ్రామస్తుల అవసరాలను పరిగణలోకి తీసుకొని వాటి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఒక రెండు మూడు నెలల వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి, ఆ రెండు మూడు నెలలు ఆ కంపెనీలో పనిచేయడానికి ఏం స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ ఇప్పించి, వాళ్ళని కూడా అక్కడ పని చేయడానికి, మళ్ళీ అక్కడ పోతే ఖర్చులు అనుకుంటే అక్కడ నుంచి అప్ అండ్ డౌన్ లాగా సిఎస్ఆర్లో ఒక బస్ తీసుకొని కూడా దాన్ని అప్ అండ్ డౌన్ చేయడానికి రోజు ఇక్కడ నుంచి ఒక బస్సు పెట్టడానికి కూడా మనం ప్రయత్నాలు చేస్తున్నాం. అది కూడా మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాం. అదే కాకుండా ముందు ముందు మనకి ఎటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ వచ్చినా, ఎటువంటి బెనిఫిట్స్ వచ్చినా అన్నీ కూడా ఈ నలభై మూడు మంది.